ట్రావెలింగ్లో ఇది మా డే 5 జర్నీ. తిరుమల శ్రీవారి దర్శనం తర్వాత నెక్స్ట్ డే మేము తిరుమల కొండమీద ఉన్న పవిత్ర స్థలాలను అయితే దర్శనం చేసుకోవటం జరిగింది. ఫస్ట్ మేము శ్రీవారి పాదాలని దర్శనం చేసుకున్నాం. ఇవి చూస్తేనే కొందరికి జీవితంలో మార్పు వస్తుందట. అంతేకాదు, ఇవి భగవంతుడు మన భూమిపై ఉన్నదానికి చిరస్మరణీయమైన నిదర్శనం. ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ పాదాల దగ్గర గాలిలో ఒక ప్రత్యేకమైన వాసన ఉంటుంది. ఎటు చూసినా శాంతి, భక్తి, ఆధ్యాత్మిక ప్రకంపనలు మనకు దర్శనమిస్తాయి. తిరుమల శ్రీవారి పాదాలని దర్శనం చేసుకున్న తర్వాత జీప్లో మేము సెకండ్ ప్లేస్కి అయితే బయలుదేరాం. కాసేపట్లోనే ఆ రెండవ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాం. మేము చేరుకున్న రెండవ ప్లేస్ శిలాతోరణం. తిరుమల కొండపై ఉన్న శిలాతోరణం అది భూమిపై అరుదైన సహజ ఆర్చ. 2.5 బిలియన్ల సంవత్సరాల క్రితం ఏర్పడింది. కొందరు ఇది స్వయంగా భగవంతుడు భూమికి వచ్చేటప్పుడు తలుపుగా వాడాడని విశ్వసిస్తారు. ఇది చూసేవారికి శాంతి, ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. తిరుమలకు వచ్చే చాలా మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ కొంతమందికే తెలుసు శిలాతోరణం అనే సహజ అద్భుతం గురించి. భగవంతుడు భూలోకంలో అడుగు పెట్టినప్పుడు ఆ రాతి తలుపు ద్వారా ప్రవేశించాడని ఒక నమ్మకం. శిలాతోరణం దర్శించుకున్న తర్వాత కాస్త ముందుకు వెళితే ఇక్కడ కొన్ని అరుదైన పక్షులైతే ఇక్కడ మనకు దర్శనమిస్తాయి. కొన్ని పావురాలు, కోళ్ళు, అలాగే నెమళ్ళు, కొన్ని అరుదైన పక్షులు ఇక్కడ మనకైతే దర్శనమిస్తాయి. అలాగే దీనికి ఆపోజిట్లో గ్రీనరీ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒక రాక్ పార్క్ అయితే ఉంది. రాక్ పార్క్ను తర్వాత చూద్దాం. కాస్త ముందరికి వెళితే మనము చక్రతీర్థాన్ని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ కొన్ని మెట్లయితే మనకు కనిపిస్తాయి. మెట్లు దిగి వెళ్లాల్సి ఉంటుంది. కాస్త నడవాలి, కాస్త దిగాలి, కాస్త ఎక్కాలి. ఇలా ఉంటుంది ఈ నడకదారి. చూస్తున్నారు కదా, ఇదే చక్రతీర్థం. శిలాతోరణానికి కొద్ది దూరంలో ఉన్న పవిత్ర నీటి ప్రదేశం. ఇది విష్ణువు తన చక్రాన్ని నీటిలో ఉంచిన స్థలమని చెబుతారు. శ్రీనివాస కళ్యాణానికి ముందు ఈ నీటిలో స్నానం చేసి తాను పవిత్రుడైనట్లు పురాణ గాథలు ఉన్నాయి. ఇవి 108 తీర్థాలలో ఒకటిగా పరిగణించబడుతోంది.
చూస్తున్నాం కదా, వెనకల కనిపిస్తున్నదే చక్రతీర్థము.
ఇది చాలా మంది యాత్రికులకు తెలియని ఒక hidden Place. సాధారణంగా గుడి వరకే వెళ్లే భక్తులకు ఇక్కడి మహిమ తెలియకపోవచ్చు. మీరు ఇప్పటి వరకు చక్రతీర్థాన్ని దర్శించకపోతే నెక్స్ట్ వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించండి. అయితే జ్ఞాన మార్గంలో ఉన్న సాధువులు, తీర్థయాత్రికులు మాత్రం చక్రతీర్థాన్ని తప్పక దర్శిస్తారు.
చక్రతీర్థం చూసాక కాస్త మనం పైకి ఎక్కాము.
మనం ఇంకాస్త ముందరికి వెళదాం. శిలాతోరణం పక్కనే ఉన్న రాళ్లల్లో శిలాజ కణాలు ఉన్నట్లు పర్యావరణ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కొన్ని రాళ్లు మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ చూపిస్తున్నట్లు కూడా చెప్పబడి ఉంది. మీరు ఇప్పటి వరకు చూడకపోతే ఖచ్చితంగా శిలాతోరణం, చక్రతీర్థాన్ని దర్శించండి. ఇక్కడ చూసారా ఎంత పెద్ద పెద్ద రాక్స్ అయితే మనకు దర్శనమిస్తాయి. ఇక్కడ అందరూ వచ్చి ఇలా ఫోటోలు అయితే దిగుతూ ఉంటారనమాట. సరదాగా మేం కూడా కాసేపు ఇక్కడ ఫొటోస్ అయితే కొన్ని తీసుకున్నాం. శ్రీవారి పాదాలు, శిలాతోరణం, అలాగే చక్రతీర్థం దర్శించుకున్న తర్వాత కాస్త ముందుకు వెళితే మనకు ఇక్కడ ఒక శివాలయం దర్శనమిస్తుంది. చక్రతీర్థం పక్కనే ఒక చిన్న శివాలయం ఉంది. ఇది చాలా మందికి తెలియదు. ఈ ఆలయంలో శివలింగాన్ని చక్రేశ్వరుడు అనే పేరుతో పూజిస్తారు. ఇక్కడ శివుడికి పూజించడం వల్ల కలిగే ఫలితం ఎన్నో జన్మల పుణ్యంతో సమానమని పూర్వ గ్రంథాల్లో ఉంది.